ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రకృతి పరవశించిన శుభవేళ మానవ జీవితంలో ఆనందహేళ వచ్చి తీరుతుంది. ఈ ప్రకృతి పరవశించాలంటే ఏం చేయాలి? చక్కటి మొక్కలను పెంచాలి, చక్కటి వృక్షాలను పెంచాలి. వృక్షాలు దైవస్వరూపాలు, వాటికి కూడా ప్రాణం, వాటికి కూడా దుఃఖం, సంతోషం ఉంటాయి. ఈ యొక్క విషయాన్ని మనకి శాస్త్రవేత్తలు జగదీష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కూడా నిర్ణయం చేసి కనుక్కున్నారు. వృక్షాల వెనకాల అంతరార్థం చాలా గొప్పదండి. మనం వృక్షాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. మనకు కావలసినటువంటి అనేక రకాలైన ఔషధాల యుక్తమైనటువంటి ప్రభావంతో కూడిన ఫలాల్ని కూడా ప్రసాదిస్తుంది. మనం ఒక్కళ్ళకే కాదు, పక్షులకి, జంతువులకి కూడాను చక్కగా ఫలాల్ని అందిస్తోంది. అందుచేత వృక్షాన్ని నాటటం అనేటువంటిది చాలా గొప్ప విశేషం. ఏ వ్యక్తి అయితే వృక్షాల్ని నాటి వాటికి సేవ చేస్తాడో అతగాడి భవిష్యత్తు చాలా విశిష్టవంతమైన అదృష్టాన్ని పొందుతుంది అని కూడా శాస్త్రం. వృక్షాల్ని నరకడం కానీ వృక్షాల్ని పెళ్ళగించటం కానీ చేస్తే దానికి ఆరింతల రెట్లు కొత్త చెట్లు తప్పనిసరిగా నాటాలి, అప్పుడే పాపం అంటదు అన్నారు మనకు శాస్త్రంలో. వృక్షాల్ని సంరక్షిద్దాం, మన భారతీయ సంస్కృతిని పరిరక్షిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.